ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కలల స్వప్నం అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తాడేపల్లి, మంగళగిరి సంబంధించిన రెండు మండలాల్లో 29 గ్రామాలలో దాదాపు 35,000 ఎకరాలను భూ సమీకరణ ద్వారా రైతుల దగ్గర నుంచి సేకరించింది. ఆ సేకరించినటువంటి ఆ భూమికి ప్రతిఫలంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ప్లాట్స్ రూపంలో కొంత భూమిని కేటాయించింది. రైతుల దగ్గర నుంచి సేకరించినటువంటి భూమిని రెండు రకాలైనటువంటి భూములుగా కేటాయించారు. జరీ భూమి, మెట్ట భూమి. జరీబు భూమి కలిగి ఉన్నటువంటి ఓ రైతుకు ఎకరాకి 1000 గజాల నివాసము, అదేవిధంగా 450 వాణిజ్య స్థలము. అదేవిధంగా మెట్ట భూమి కలిగినటువంటి ఎకరా భూమి రైతుకు 1000 గజాల నివాసము, అదేవిధంగా 250 గజాల వాణిజ్య స్థలము కేటాయించింది. భూములు ఇచ్చినటువంటి రైతులందరికీ పట్టాలు కేటాయిస్తూ రిజిస్ట్రేషన్ చేసి వారికి అప్పచెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు రైతులకు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్లాన్లో కావచ్చు, మాస్టర్ ప్లాన్లో కావచ్చు, వివిధ రంగులతో కూడుకున్నటువంటి రంగుల ప్రపంచం అనేది ఒకటి మనకు కనిపిస్తూ ఉంది. చాలామంది రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఈ స్థలం కొనుగోలు చేసినటువంటి యజమానులు కావచ్చు, వివిధ రకాలైనటువంటి రంగులు అనేటువంటివి మనకు దర్శనమిస్తాయి. 29 గ్రామాలకు సంబంధించినటువంటి వాటిని 13 టౌన్స్గా డివైడ్ చేశారు. వాటిలో 13 ప్లాన్స్ విడుదల చేశారు. అయితే ఒక్కొక్క గ్రామానికి సంబంధించి ఒక్కొక్క రకమైనటువంటి ప్లాన్ విడుదలైంది. వాటిలో commercial, residential, industrial, park, IT parks, river beds ఇలా రకరకాల పేర్లతో ఆ ప్లాన్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు పట్టాలు కేటాయించి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ పట్టాలు తీసుకున్న రైతులు కావచ్చు, ప్లాట్లు కొనుగోలు చేసినటువంటి యజమానులు కావచ్చు, సామాన్య ప్రజానికం కావచ్చు, ఎవరికైనా సరే ఆ ప్లాన్ చూస్తే చాలామందికి అర్థం కాదు. వారి కేటాయించిన ప్లాట్ వరకు చూసుకుంటారు. కానీ ఈ మాస్టర్ ప్లాన్ అనేటువంటి దానిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కలర్లు దేన్ని ఎలా కేటాయించారు అంశంపై మంగళగిరికి చెందినటువంటి చార్టర్డ్ ఇంజనీర్ నిరంజన్ గుప్తా గారు స్పష్టత ఇచ్చారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో సిఆర్డీఏ సంబంధించిన ప్లాన్ అందరి దగ్గర ఉంటుంది. వ్యాపారస్తులు కావచ్చు, అధికారుల దగ్గర కావచ్చు, ఎవరి దగ్గర చూసిన ప్లాన్లోనైనా సరే వివిధ రకాలైనటువంటి మల్టీ కలర్స్తో కనపడుతుంది. అది ఒక్కొక్కళ్ళు వచ్చేసి ఆ బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయి, ఇండస్ట్రియల్ ఏరియా ఎక్కడ ఉంది, హెల్త్ ఎక్కడ ఉంది తెలియని పరిస్థితి ఉన్నాయి. అసలు ఈ ప్లాన్లో ఈ కలర్స్ ఏంటండి, అసలు దేనికి సంబంధించినవి ఇవన్నీ?
ఇప్పుడు మనం రాజధాని అనేది మనకి 28 ఊర్ల సమాహారాన్ని మనం అమరావతి రాజధాని అని చెప్తున్నామండి. ఇందుట్లో ఉన్నటువంటి ఊర్లు ప్రతిదానికి దీంతో అంటే అమరావతి రాజధానితో సంబంధం లేకుండా ప్రతిదానికి దానికి ఒక సపరేట్ ఎంటిటీ అనేది ఆల్రెడీ ఉన్నది. ఇందుట్లో వచ్చేటప్పటికి ఇప్పుడు మనం తుళ్ళూరు అన్నాం అనుకోండి, తుళ్ళూరుకు ఒక రెవెన్యూ ఉంటుంది. ఈ ఆల్రెడీ ఉన్నటువంటి తుళ్ళూరు రెవెన్యూలో కూడా ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ ప్రకారం ప్రతిదాన్ని ఒక కోడింగ్ ఇవ్వడం జరిగిందనమాట. కోడింగ్ అంటే ఏంటంటే జనరల్గా మాస్టర్ ప్లాన్ అనే దానికి 4 యూసేజెస్ మెయిన్గా important. Residential, అలానే అగ్రికల్చర్, తర్వాత కమర్షియల్, ఇండస్ట్రియల్ అనేది ఇంపార్టెంట్ ఎప్పుడైనా సరే. ఈ నాలుగు యూజెస్లో ఇప్పుడు మనం రెసిడెన్షియల్ అనే దాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేశారు. మూడు భాగాలు అంటే R1, R2, R3 అంటారు. R1 అంటేనేమో ఇలాంటి హ్యాచింగ్ అనమాట. అంటే ఉన్నటువంటి ఊరిని, గ్రామ కంఠాలని R1 కింద డినోట్ చేశారనమాట. ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ ఊరు ఉన్నదన్నమాట. అది ఉన్నదాన్ని R1 కింద డినోట్ చేశారు. R2, R3 అనేది ఏంటంటే, R3 అంటే రిటర్నబుల్ ప్లాట్స్. R3 అంటే ఏంటంటే గవర్నమెంట్ మనకి వెనక్కి తిరిగి ఇచ్చేటువంటి ప్లాట్స్ని R3 అంటారు అనమాట. ఇక్కడ ప్రతి దగ్గర R3 అనేది ఉన్నది కదా, ఈ R3లన్నీ అవి. R2 అంటే ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళ కోసం కట్టుకునేటువంటి బిల్డింగ్స్ R2 అనమాట. ఇవన్నీ ఇక్కడ కనపడుతుంది చూడండి, R2 అనేది అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ క్వార్టర్స్, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో పనిచేసేటువంటి వాళ్ళ క్వార్టర్స్, అలాంటివన్నీ R2లో వస్తాయి అన్నమాట. సో R2కి ఒక కలర్ ఇచ్చారు, R3కి ఒక కలర్ ఇచ్చారు అనమాట. డార్క్ ఎల్లో, లైట్ ఎల్లో ఉంటుందన్నమాట. అలానే ఈ బ్లూ కలర్ అంతా ఏంటంటే కమర్షియల్ స్పేసెస్ అనమాట అవి. దాంట్లో కూడా మూడు రకాలు ఉంటాయి, C1, C2, C3 అని ఉంటాయి అనమాట. C1 అంటే ఏంటంటే దానికి లిమిట్ ఉండదు, ఎంత కమర్షియల్ స్పేస్ అయినా కట్టుకోవచ్చు అనమాట. అది జనరల్ గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టుకుంది. C2, C3, C2 అనేది ఏమో రిటర్నబుల్ ప్లాట్స్ మనకి వెనక్కి ఇచ్చేయి. C3 అంటే ఏంటంటే సెక్టర్ లెవెల్లో ఉండేటువంటి కమర్షియల్ డెవలప్మెంట్స్ కోసం అని చెప్పి C3 కేటాయించారు. C4 అనేది కూడా కొన్ని అంటే గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటి కోసం C4 అని అలా డినోట్ చేశారు, కమర్షియల్ యూజెస్లో ఉన్నటువంటి వాటిని. S1 అంటే ఇక్కడ S1 అని ఉంది కదా, రెడ్ కలర్లో ఉన్నాయి S1 అని ఉన్నాయి. అంటే ఇవి పబ్లిక్ బిల్డింగ్స్ పూర్తిగా, అంటే public and semi public use అంటారు మామూలుగా మన లాంగ్వేజ్లో.
Government
Public and semi public use కాదు, పూర్తిగా పబ్లిక్ యూజ్ కోసం ఉన్నటువంటి వాటి S1 అనమాట. అంటే అసెంబ్లీ అలానే అలాంటివన్నీ కూడా S1 దీంట్లో వస్తాయి అనమాట. అది తర్వాత ఇప్పుడు ఈ బ్లూ కలర్ అంటే ఇక్కడ వాటర్ కలర్లో ఉన్నటువంటివి ఉన్నాయి కదా, ఇక్కడ ఇలాగ గ్రీన్ స్పేసెస్ ఉంది, ఈ వాటర్ మూమెంట్ ఉండేటువంటి అనమాట. అంటే మన కొండవీటి వాగు కానీ లేకపోతే ఇంకొక వాగు ఉంది, ఆ రెండు వాగులు కూడా దాన్ని డైవర్షన్ చేసి ఒక చోటకి తీసుకురావటం అనేది అది. తర్వాత ఇలా S3 అని ఉంది ఇక్కడ. S3 అనేది U3 అని S3 అని ఇవన్నీ ఏంటంటే ఇండస్ట్రియల్ యూజెస్ కోసం కేటాయించినటువంటి స్పేసెస్ అనమాట. ఇవన్నీ కూడా అంత ఇండస్ట్రియల్ స్పేసెస్ కోసం, అంటే వీటిల్లో ఏంటంటే IT parks అలాంటివన్నీ రావడానికి ఒక ప్లేస్ అని ఇట్లా పెట్టిందనమాట.
అంటే ప్రతి ఊరికి సంబంధించి ఒక ప్లాన్లో ప్రతివి ఇవే మల్టీ కలర్స్ ఉంటున్నాయి. అంటే ఆ గ్రామానికి సంబంధించి.
ఊరని మీరు అంటానికి కాదు అది, ఇప్పుడు మన నైబర్హుడ్స్ అంటాం. అంటే ఎన్ని నైబర్హుడ్స్ ఉన్నాయి? 13 నైబర్హుడ్స్ ఉంటాయి. ఈ 13 నైబర్హుడ్స్లో కూడా ఇలాంటి కోడింగ్ ఉంటుంది మీకు. దేని ప్లాన్ దానికి మీరు విడిగా తీసుకుంటే ప్రతి దాంట్లో ఇట్లా ఉంటుంది అనమాట. అది
13 నైబర్స్ మీన్స్ మన రాజధానిలో 13 నైబర్స్ డివైడ్ చేసింది.
13 ఊర్లు అనమాట, 13 టౌన్స్ లాగా ఉంటాయి. ఆ 13 అంటే 1 2 3 4 అనే ఉన్నాయి ఇప్పటికైతే, పేర్లు ఏం పెట్టలేదు. ఆ 13 నైబర్హుడ్స్కి 13 ప్లాన్లు ఉంటాయి. ఇట్లాగా ప్రతి దాంట్లో ఇలానే కోడింగ్ ఉంటుంది అనమాట.
అది. సో ప్రతి దానిలో ఇలా మల్టీ కలర్స్తో కూడుకున్నటువంటి ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్లో కొన్ని మీరు రెసిడెన్షియల్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు.
ఏది ఎక్కడ కేటాయించారు ఏమిటి అని అందరికీ తెలవడానికి వీలుగా ఈ కలర్స్ అన్నమాట ఇవి.
ఆహా! ఓకే. ఓకే. సో ఆ ప్లాన్లో రెడ్ అంటే దేనికి, గ్రీన్ దేనికి అనేటువంటిది మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట.
చేయొచ్చు అండి. ఇక్కడ ఆల్రెడీ కలర్ ఏంటనేది ఇక్కడ కోడింగ్ ఉంటుంది.
అది ఇండస్ట్రియల్ ఏరియా. ఓకే.
ఇదిగోండి I1, I2, I3 logistics, non polluting industry zone.
ఆహా! ఆహా!
ఇందాక కమర్షియల్ అనుకున్నాం కదా, blue colour, C1 mixed use, C2 general commercial, C3 neighbourhood, C4 town centre, C5 regional centre, C6 central business district.
Okay okay okay.
అలానే R4 high density zone, R3.
ఇట్లా ప్రతిదానికి వస్తాయి అవన్నీ.
ప్రతి దాంట్లో కూడా ఇట్లా ఉంటాయండి. ప్రతి దాంట్లో కూడా ప్రతి నైబర్హుడ్లో కూడా ఎక్కడెక్కడ దేనికి కేటాయించారు ఏంటనేది కలర్ కోడింగ్ అనమాట.
సో ఆ కలర్స్ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు.
మనం ఐడెంటిఫై చేయొచ్చు ఈజీగా ఏంటి అనేది.
ఇప్పుడు రెడ్ అంటేనేమన్నా గవర్నమెంట్ సంబంధించి.
అక్కడ గవర్నమెంట్ జోన్ అని, S2 అంటే ఎడ్యుకేషన్ జోన్ అని, అట్లా S3 అంటే స్పెషల్ జోన్ అని ఇట్లా.